అసలు ముందు జనరేషన్లో అంతంతమంది పిల్లల్ని ఎలా పెంచేవారో కదా! నాకేమో ఇద్దరికి దిమ్మ తిరిగి బొమ్మ కనపడుతుంది. ఎన్ని స్నాక్స్ చేసినా సరే అసలు ఏమున్నాయి మమ్మీ తినడానికి, ఏవైనా వేరే కొత్త స్నాక్స్ చేయవా అని చెప్పి అడుగుతారు. ఇక మా ఆయనేమో నాకు ఒక కొత్త రూల్ పెట్టారనమాట. ఆయిల్ తక్కువ యూజ్ చేసి చెయ్యి నువ్వు ఏం చేసినా అని చెప్పేసి. ఇక ఆయిల్ తక్కువ యూజ్ చేసి ఏం చేయాలబ్బా అని చెప్పి ఆలోచించేసరికి వాళ్ళ స్కూల్ టైం అయితే అయిపోతుంది. స్కూల్ నుండి వచ్చేస్తారు. ఇంకా స్నాక్స్ ఏం చేసావు అని చెప్పేసి మళ్ళీ స్టార్ట్. సో ఇంక ఏం చేయాలని అర్థం కావట్లేదు. మీకు ఏమైనా తక్కువ ఆయిల్ యూస్ చేసి చేసే స్నాక్స్ ఏమైనా తెలిస్తే కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇక వీడియో విషయానికి వస్తే బిస్కెట్స్ బేకింగ్ ప్రాసెస్, బిస్కెట్స్ కోసం పిండిని ఏ విధంగా కలుపుకోవాలో లాస్ట్ వీడియోలో చూపించాను కదా. ఒకవేళ ఎవరైనా చూడకపోతే కింద ట్యాగ్ చేస్తాను, చూడండి. ఇక బేకింగ్ కోసమేమో ఒక పెద్ద గిన్నెలో స్టాండ్ పెట్టేసుకొని మూత పెట్టి 10 మినిట్స్ ప్రీ హీట్ చేసుకోండి. ఈ లోపల ఒక ప్లేట్కి ఆయిల్ రాసేసి ఇలా బిస్కెట్స్ లాగా చేసేసుకొని 20 మినిట్స్ బేక్ చేసుకుంటే బిస్కెట్స్ అయితే రెడీ అవుతాయి. అయితే పొడిపిండిని మాత్రం చల్లకండి, త్వరగా మాడిపోతాయి. ఇంకా బిస్కెట్స్ చల్లగా అయిన తర్వాత మాత్రమే డీమోల్డ్ చేసేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.